డయట్లవ్ పాస్ ఘటన ఒక భయానక మిస్టరీ. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఫిబ్రవరిలో రష్యాలోని ఉరాల్ పర్వతాల్లో తొమ్మిది మంది యువ హైకర్లు పర్యటనకు వెళ్లారు. వారు అనుభవజ్ఞులైన పర్వతారోహకులు. కొన్ని రోజులకు వారు తిరిగి రాకపోవడంతో గాలింపు చర్యలు ప్రారంభమయ్యాయి. వారి శిబిరం టెంట్ పాడై ఉండగా, అది లోపల నుంచి చింపబడినట్లు కనిపించింది. హైకర్ల మృతదేహాలు శిబిరానికి కొన్ని మీటర్ల దూరంలో పడి ఉన్నాయి మరియు విచిత్రంగా కనిపించాయి. కొందరు చాలా దూరంగా బట్టలు లేకుండా చలిలో ఉండి మృతి చెందారు. ఇంకొందరికి బలమైన లోపలి గాయాలు ఉండగా, శరీరంపై ఎలాంటి బయట గాయాలు కనిపించలేదు. ఒక మహిళకు నాలుక పూర్తిగా కోసి ఉండడం కలకలం రేపింది. వారి మృతికి కారణం ఏమిటన్నది ఇప్పటికీ స్పష్టంగా తేలలేదు. కొన్ని సిద్ధాంతాలు ప్రకారం ఇది మంచు కొండపై మంచు కొరుకు లేదా ఆకస్మిక హిమపాతం వల్ల జరిగి ఉండవచ్చని చెబుతారు. మరికొందరు ఇది సైనిక ప్రయోగం కారణంగా జరిగి ఉండొచ్చని భావించారు. కొన్ని ఊహాగానాలు ప్రకారం ఇది ప్రాకృతిక శబ్ద అలలు వల్ల హైకర్లు భయంతో పరుగెత్తినట్టుగా చెబుతారు. నిజము ఏదైనా, ఈ ఘటన ఇప్పటికీ ప్రపంచంలో అత్యంత రహస్యమైన సంఘటనలలో ఒకటిగా నిలిచింది. ఈ ప్రాంతాన్ని ఇప్పుడు డయట్లవ్ పాస్ అని పిలుస్తారు. ఇది మానవ మేధస్సుకు అందని మిస్టరీగా చరిత్రలో నిలిచిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.